నాయకులు కాంగ్రెస్ నాయకులు ఏవి శట్టి ప్రకాష్ అన్న గారు మాజీ మార్కెట్ చైర్మన్ మరి ఆయన ఈరోజు ఒక ఆవేదనతో ఒక బాధతో ఆదుని ఎందుకు ఇలా పాడైపోతుందని ఒక బాధతో ఆయన దీక్ష చేపట్టడం అనేది మాకెంతో స్ఫూర్తిదకం కాబట్టి మేము ఎమ్మెల్సీ తరఫున అదేవిధంగా ఆదుని ప్రజల తరఫున ఆయన సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది ఆల్ది పెస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ మీ పోరాటానికి ధన్యవాదాలు మీ టూర్స్ ఇలాగే మేము చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసి మేము పెరిగాము ఖచ్చితంగా రాబోయే రోజులు కూడా మీరు గర్వించే విధంగా తయారవుతామని మనం చేసుకుంటున్నాము మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము దేవశ్రీర ప్రకాశ్ అన్ననే ఆయన ఒక బ్రాండ్ అనమాట ఆదంలో పాలిటిక్స్ కానీ ప్రజాసేవకి దేవశ్వర ప్రకాష్ ఒక బ్రాండ్ ఎలాంటి ప్రలోభాలు ఎంత కష్టం వచ్చినా ఆయన పార్టీ మారలేదు కాబట్టి ఆయన ఆదంలో ఒక రాజకీయ ఎజెండా అనమాట ప్రకాష్ దేవశ్రీర ప్రకాష్ అన్న మాది మరాఠీ మీదే అందరి మరాఠీ మీదే అన్న అప్పుడు ఎప్పుడో నలభై ఏళ్ళ కింద స్కూటర్ కాంగ్రెస్ పార్టీ స్కూటర్ ఇచ్చింది ఆ స్కూటర్ అయినా సుమారు ఇరవై ఏళ్ళు నెలకొన్నాడు అనుకుంటాం ఇరవై ఏడు నేను నేర్చుకున్నాడు పెయింట్ కూడా నేర్చుకున్నాడు కానీ పార్టీ మారలేదు ఆయన గొప్ప అంత గొప్ప క్యారెక్టర్ కాబట్టి ఆయన అంటే మాకు మాకే కాదు ఆదల్లో ప్రతి యువతికి ఆయన ఒక ఆదర్శం కాబట్టి ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేయాలని మేము రావడం జరిగింది ఇక ప్రస్తుతం చూసుకుంటే రాజకీయ పరిస్థితులు ఆదంలో పరిపాలన కావచ్చు మరి ఆధునిలో ఇద్దరుపై మూడో వ్యక్తి రావాలను రావాలనుకుంటే మూడో వ్యక్తి వచ్చినాడు మరి అప్పుడు ఏమన్నా ఆదని మారుతుందంటే ఇద్దరికంటే దరిద్రంగా తయారైంది పిచ్చి ఫార్టీ కంటే ఘోరంగా తయారైంది మరి ఆదర్ ఎమ్మెల్యే పార్థ సార్ ఎంత అంటే గతంలో ఇద్దరు నాయకులు ఆదు దిబ్బలాగా మార్చేసినారు ఈయనొచ్చి దిబ్బలో కోళ్ళు గెలుస్తాయి కదా కోళ్ళు అట్లా పార్ సార్ కోడి మాదిరి గెలుస్తున్నాడు దిబ్బని ఆదోర్ని కొంచెం డాక్టర్ గారు మీరు డాక్టర్ గారు విద్యావంతులు వేళకోట అధిపతి ఇండస్ట్రియలిస్టు మీరు కొత్త పరిశ్రమలు తెచ్చి మీరే పెట్టి సంపాదించుకోండి సమస్య లేదు కానీ ఆల్రెడీ అవినీతి జరిగిన దానిలో కోటి మందికి గెలకల చాలా దరిద్రంగా ఉంది సార్ చాలా ఘోరంగా లేదంటే మరొక పేపర్లో రకరకాల న్యూస్ గురించి ఇంత తొందరగా పేరు జరుపుకునే ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే పార్థసారిది మాత్రమే ఈ సినిమా మనం చేస్తారు మరి ఇంత దారుణంగా ఉండాల్సిన అవసరం ఉంది కానీ ఒకేసారి మీరు విద్యావంతులు ఆలోచించే పార్థ సార్ గారు ఈరోజు ఎదురు చూసుకుంటే మరి కాదు మీరు ఎంతో అవినీతి ఉంది ఎంతో ఇది ఉందని మంత్రి మండలి సమావేశంలో అసెంబ్లీలో ఆఫీసుల దగ్గర కొడుతున్నాడు మరి ఆయన నిజంగా అంత అవినీతి ఉంటే మరి ఆయన ఎందుకు కేసులు పెట్టడం లేదు ఎందుకు జనాల్ని జైలుకి పంపడం లేదు ప్రశ్నిస్తున్నాడు అవినీతి ఉందని అసెంబ్లీలో మంత్రుల దగ్గర మాట్లాడి ఏమైనా కమిషన్లు కొట్టేస్తున్నారో పార్టీ బయట అనుమానాలు ఉన్నాయి దీనికి మీరు ఆన్సర్ ఇవ్వాలి ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మంచి దొంగ అన్నప్పుడు ఆ దొంగని జైల్లో వేయాలి కానీ ఆ దొంగ జైల్లో వేయడం లేదు ఏమర్థము నీకేమైనా ముట్టిందా అది ఆలోచ ప్రజల్లో వస్తుందంటే ఆలోచన దానికి మీరు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది మరి గతంలో సాయి రెడ్డి అవినీతి చేసిన అన్నారు అదన్నారు ఇదన్నారు మరి సాయి ప్రసాద్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టాలి కదా ఎంఎస్పీఎస్ఆర్నా కూటమికి మేము మద్దతు నిలబడిన పక్షాన కూటమి నాయకులుగా మేము ఒక ఆవేదనతో మిమ్మల్ని నడుపుతున్నాము సాయి ప్రసాద్ రెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టినారు పార్టీ సరే గారు పెట్టకపోతే ఏమో డీల్ కుదిరిందా మీరు ఈరోజు ఆన్సర్ ఇవ్వాలి మరి డీల్ కుదరకపోతే మీరు ఎందుకు కేసు పెట్టలేదు ఇవాళ కూడా డీల్ కుదిరిందనే మాట్లాడుతున్నాయి మీరు ఆన్సర్ ఇవ్వాలి ఈరోజు చూసుకుంటే చేయటంలో వైఎస్ఆర్ పార్టీ తీకుండా కూడా ఆదరణ ఎందుకు స్ట్రాంగ్ ఉందంటే దానికి ఒక్కడే కారణం పాత సారథి ఎమ్మెల్యే ఈరోజు పులివెందుల్లో కంటే కూడా ఆదోన్లో వైఎస్ఆర్ పార్టీ బలంగా ఉందంటే దానికి ఒకటే కారణము జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఎవరు కాదు పార్త సారి మాత్రమే ఆయన కంటికి రెప్పలాగా కూటనని కాదు వైఎస్ఆర్ పార్టీని కాపాడుతుంది రాజకీయాలు పక్కన పెడితే ఈరోజు మరి గతంలో పాలించిన పాలకులు ఎంతో దుర్మార్లుగు అది అనుకుంటే ఈయన వాళ్ళని మరిగించేలాగా ఈయన మూటాలు తయారైనాయి మరి ప్రైవేట్ ఛానల్ పెట్టినట్లు మనకు వార్తలు వస్తున్నాయి రాత్రి బెదిరింపులు ఎక్కడో కర్ణాటక నుంచి పోయి లాగ నిలబెట్టడం ఎంత ఘోరమో అసలు ఆధునికని పాడు లేపుతున్నాడు సార్ కర్ణాటక నుంచి పోయే లారీని ఆదులా ఆదులు రావడం దారితో ఉందర మీరు ఏమన్నా కర్ణాటక నుంచి పోయే బండి టోల్ వంటి టోర్ వెడి కడుతుంది ఏమి ట్యాక్స్ కడుతుంది మేము మీకు ఎందుకు ట్యాక్స్ మరి ఆదనికి ప్రజలు భయపడే వచ్చే భయపడే విధంగా తయారు చేస్తున్నారంటే మిమ్మల్ని గెలిపించి ఆదుని ప్రజలు తప్పు చేసినారా అని చెప్పి ఆర్థిక మీరు ఎందుకంటే దారుణం ఏమైనా ఉందో ఒకేసారి ఆలోచన చేయండి మరి ఇరవై రెండు రోజుల్లో మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినట్టు మిమ్మల్ని గెలిపినారు రాయప్రసాద్ ఆరాధికారు తట్టుకోలేక ఆయన నోటీస్ కాబట్టి మిమ్మల్ని గెలిపినారు భారత సారథి కాదు ఏ సారథి వచ్చినా గెలిచేవాడు అది మీరు ముందు గుర్తుపెట్టుకోవాలి ఇరవై రెండు రోజుల్లో మరి పదే ఆకాంక్షలకు అనుగుణంగా మీరు గతంలో భారత సారథి గారు మీరు ఎమ్మెల్యే గెలిచారు సాయి ప్రసాదరెడ్డి హ్యాంగంలో జరిగిన భూకబ్జాలు అరాచకాలు దాడులు ఇవన్నీ ఉన్నాయి మరి వీటన్నిటిపై మీరు ఎన్ని కేసులు నమోదు చేశారు నిజాయితీగా మీరు గుండె ఫ్యాచ్ చేసుకుని చెప్పండి మీరు ఇంకా ఏం చేస్తారంటే మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్లో అవినీతి జరిగింది రిపోర్ట్ పోల సర్వే అవినీతి జరిగింది రిజిస్ట్రేషన్ ఆపేయమంటున్నాను మరి మీరు ఆదుల్ని అభివృద్ధి చేస్తున్నారా రియల్ ఎస్టేట్ని దెబ్బగొడతారా మీరు ఒక్కసారి మాకు ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు ఏది పడితే అది సరే మీరు సరే నెంబర్ రిజిస్ట్రేషన్ ఆపేస్తే ఆదులో గూగులు కురేదేవాడు పెట్టుబడులు పెట్టేదేవాడు ఆది డెవలప్ అయ్యేదే ఇలాంటి మీరు మరి మరి తర్వాత ఎత్తేస్తారు అవి అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని వదిలేస్తారు అంటే ఏ వదిలేస్తారు మీ ఇంకే మీరు గోలు వదిలేస్తారా మరి మీ జేబులు చెప్పడానికి ఆదులని పాడు చేస్తున్నారా పార్టీ అధికారాన్ని ప్రశ్నిస్తున్నారు ఇంకొక చిన్న మన పచ్చంలోనే కొత్తగా మున్సిపాలిటీ కంప్లెక్స్ కట్టిస్తున్నారు మరి ఆదిన ఎమ్మెల్యే పాదశాల చెప్పిన మాట ఏమంటే ఇది ఎంత అవినీతితో కట్టిన బిల్డింగ్ అది అన్నాడు మరి అవినీతితో కట్టిన బిల్డింగ్ అంటే కాంట్రాక్టర్ మీద కేసు పెట్టినావా కమిషనర్ మీద కేసు పెట్టినావా ఏ మీద కేసు పెట్టినావా ఎంఈ మీద కేసు పెట్టినావా ఎవరి మీద కేసు పెట్టామని పాతశాఖ పెట్టిస్తున్నాం ఎవరి మీద కేసు పెట్టలేదు మరి అవినీతి అయితే కేసు పెట్టాలి కదా అంటే నా లెక్క నాకు తెచ్చి అని మరి సెపరేట్ అనుకోవాలి దీన్ని చిన్న డీల్స్ ఉంటే వాళ్ళ పిఏ ఫోన్ చేస్తా ఉంటే పెద్ద డీల్స్ ఉంటే హైదరాబాద్లో మారా ఇలాంటి వార్తలు వస్తున్నాయి మరి ఎమ్మెల్యే గారు దీనికి సమాధానం చెప్తారు ఈ రోజు రాష్ట్రంలోన మరి ఇంత దారుణంగా ఒక నియోజకవర్గాన్ని ఒక దోషిని ముఠా తయారు కావడం అనేది చాలా చిక్కు చేయటం ఆంధ్ర ప్రజలు ఎలా పరిచయం అయిందంటే